నమస్తే అండి. మగువల మనసు దోసి ఈ మగ్గం వర్క్స్ బ్లౌజులు అయితే వీళ్ళ దగ్గర చాలా డిజైన్స్ అండ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. శ్రీ రాధాకృష్ణ ఫ్యాబ్రిక్స్ వారు అయితే మన మండపేటలో మీకు కావాల్సిన మగ్గం వర్క్ అయితే చేయించిస్తారటండి. రెడీ టు మగ్గం వర్క్స్ బ్లౌజులు అయితే మీకు కావాల్సిన విధంగా వీళ్ళు అయితే తయారు చేసి ఇస్తున్నారటండి. అది కూడా తక్కువ ఖర్చులోనండి. బయట వేల రూపాయలు ఖర్చు పెట్టి మగ్గం వర్క్స్ చేయించుకునే బదులు వీళ్ళ దగ్గర కేవలం 1000 రూపాయలకే మూడు మగ్గం వర్క్స్ బ్లౌజులు అయితే అందిస్తున్నారటండి. అలాగే 1000 రూపాయలకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజులు కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర అయితే. అలాగే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి కొన్ని మోడల్స్, అలాగే వాటికి సంబంధించినటువంటి కలర్స్ మా మౌనిక అయితే ఇప్పుడు చూపిస్తుంది. ఇక్కడ ప్రతి మగ్గం వర్క్కి బ్లౌజ్ డిజైన్ అలాగే నెక్ డిజైన్ కూడా చూపిస్తూ వాటి యొక్క రేట్ అయితే డిస్ప్లేలో చూపిస్తున్నానండి. ప్రతి డిజైన్లో కూడా వీళ్ళ దగ్గర అయితే చాలా రకాల కలర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రెడీమేడ్ మగ్గం వర్క్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయటండి. అలాగే బయట 5000 రూపాయలు విలువ చేసే బ్లౌజులు అయితే వీళ్ళ దగ్గర కేవలం 1500 రూపాయలకే లభిస్తున్నాయటండి. ఈ వీడియోలో ఇప్పుడు చూపించే బ్లౌజులన్నీ కూడా 800, 850 రూపాయలు, 999, 1150 రూపాయలు మాత్రమేనటండి. మరి ఇంత తక్కువగా లభించే ఈ బ్లౌజుల డిజైన్స్ గురించి కానీ మగ్గం వర్క్స్ గురించి కానీ డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. అలాగే వీళ్ళకి సంబంధించినటువంటి వాట్సాప్లో కూడా జాయిన్ అవ్వచ్చండి ఈ నెంబర్తో. వీళ్ళ దగ్గర ఆన్లైన్ అలాగే ఆఫ్లైన్లో కూడా ఇవి అయితే సేల్ చేసుకోవచ్చటండి. మీరు నచ్చిన మీరు మెచ్చిన డిజైన్స్ అయితే వీళ్ళు అయితే తయారు చేసి ఇస్తారట. ఈ మగ్గం వర్క్స్ సంబంధించినటువంటి ఎటువంటి డీటెయిల్స్ కావాల్సిన శ్రీ రాధాకృష్ణ ఫ్యాబ్రిక్స్ యూట్యూబ్ అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ని ఫాలో అవ్వండి. వీళ్ళ దగ్గర హోమ్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉందటండి. వివరాలకైతే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మండపేట వాళ్ళు మన ఛానల్ అయితే ఫాలో చేయండి.